కొంతమందికి చెప్తే వింటారు, కొంతమందిని తంతేనే వింటారు. అయితే పాకిస్తాన్ పాలకులకు మాత్రం ఈ రెండూ పనికిరావు. అంతకు మించిన డోస్ పడాల్సిందే. ఆపరేషన్ సింధూర్ సమయంలో మోకాళ్లపై కూలబడి మరీ శరణుజొచ్చిన పాకిస్తాన్ మళ్లీ ఉగ్రవాద శిబిరాలను నిర్వహిస్తోంది. ఏకంగా 69 టెర్రర్ లాంచ్ ప్యాడ్లను పాకిస్తాన్ ఇలా తమ దేశంలో దాచిపెట్టింది. మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఈ శిబిరాలపై పూర్తిగా నిఘా పెట్టడమే కాకుండా ఏమాత్రం తోక జాడించినా చావు దెబ్బ తీసేందుకు రెడీ అయినట్లు ప్రకటించింది.
పాము గుడ్లను పొదిగినట్లు టెర్రర్ లాంచ్ ప్యాడ్లు, బయటపడిన పాక్ నీచపు బుద్ధి. యుద్ధంలో మోకాళ్లపై శరణు వేడటం, ఆ వెంటనే తన పాత బుద్ధి చూపించడం, ఇదే తీరులో పాకిస్తాన్ పనిచేస్తోంది. ఆ దేశ పాలకులకు ఎటూ తమ పౌరుల తిండి తిప్పలు పట్టించుకునే ఆలోచన లేదు. అదొక్కటే కాదు, పొరుగుదేశం కష్టాల్లో ఉంటే తమ దగ్గరకు కుళ్లిపోయిన కాలం చెల్లిన ఆహారాన్ని పంపే పాకిస్తాన్ భారత్పైకి మాత్రం తగుదునమ్మా అంటూ ఉగ్రవాదులను పంపుతోంది. శ్రీలంకకి ఎక్స్పైర్ అయిన ఫుడ్ పంపినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న పాక్ సైన్యానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం మరోటి లేదు. సరిహద్దుల దగ్గర ఏకంగా 69 టెర్రర్ లాంచ్ ప్యాడ్లను యాక్టివ్ చేసింది. ఈ మేరకు మన బీఎస్ఎఫ్ ఐజీ అశోక్ యాదవ్ కుండబద్దలు కొట్టారు. అసలు తమని కనుక వదిలితే మరోసారి పాక్ పుచ్చ పగలగొట్టి వస్తామని హెచ్చరించారు.
See, we are very, very much fully prepared and Operation Sindoor continues, and whenever there is misadventure from Pakistan, we are very much prepared and ready to give a very befitting reply to them.
Operation Sindoor తరువాత పాకిస్తాన్ సరిహద్దు దగ్గర ఉన్న 69కి పైగా టెర్రరిస్టు లాంచ్ ప్యాడ్స్ పాకిస్తాన్ అంతర్గత భూభాగంలోకి షిఫ్ట్ అయినట్లు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ స్పష్టం చేసింది. మరో 12 లాంచ్ ప్యాడ్స్ సియాల్కోట్, జఫార్వాల్ ప్రాంతం నుంచి పనిచేస్తున్నట్లు పేర్కొంది. మన లైన్ ఆఫ్ కంట్రోల్కి చాలా దగ్గరలోనే ఇవన్నీ ఉన్నాయని చెప్పడం ఇప్పుడు కలకలం రేపుతోంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో మన ఆర్మీ ప్రతాపాన్ని తట్టుకోలేక మేడే కాల్ చేసిన పాక్ డీజీ ఇక చాలంటూ యుద్ధాన్ని ఆపమని కోరారు. అయితే ఆ తరువాత మాత్రం ఇలా ఉగ్రవాద శిబిరాలను షిఫ్ట్ చేయడమే కాకుండా మన దేశంలోకి చొరబడేందుకు ప్లాన్ వేయడమే పాక్ కుక్కతోక బుద్ధికి నిదర్శనం. ఇలాంటి చర్యలను సహించబోమని బీఎస్ఎఫ్ ప్రకటించింది. బహుశా ఆపరేషన్ సింధూర్లో సాహసమంతా ఎయిర్ ఫోర్స్ చూపించడంతో ఈసారి తమకి ఆ తరహా ఆదేశాలొస్తే సత్తా చూపించాలని మన బీఎస్ఎఫ్ ఉత్సాహంగా ఉన్నట్లుంది. అయితే మోడర్న్ వార్ఫేర్లో అప్గ్రేడ్ కావాలని బీఎస్ఎఫ్ అధికారులు చెబుతున్నారు. చొరబాటుకు ప్రయత్నిస్తున్న ఉగ్రవాదులను ఎప్పటికప్పుడు లేపేస్తున్నా పాక్ ఇంకా పెద్ద సంఖ్యలో కంచె దాటించేందుకు వ్యూహం పన్నినట్లు అనుమానం. అందుకే మంగళవారం కూడా మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్తో పాటు జమ్మూ కశ్మీర్ పోలీసులు కూంబింగ్ భారీ స్థాయిలో చేపట్టారు. అంతేకాకుండా పాకిస్తాన్ గనక గీత దాటితే జవాబు చెప్పేందుకు బీఎస్ఎఫ్ అన్ని రకాలుగా సిద్ధమైంది.